పిల్లలు హాయ్ అందరికి worship Messiah
Hi.
Worship Messiah Glory to Messiah Christ Messiah Hallelujah. ఈ రోజు బైబిల్లో జరిగిన ఒక సంఘటనను గురించి స్కిట్ చేస్తున్నారు. అందరూ చూడడానికి సిద్ధంగా ఉన్నారా పిల్లలు? ముందుగా స్కిట్ లో వెళ్లే ముందు ఎటువంటి సందర్భాల్లో ఈ సంఘటన ఉందో తెలుసుకుందాం. ఈ సంఘటన జ్ఞాని అయిన సొలొమోను పరిపాలించేటప్పుడు ఒక సంఘటన జరిగింది. ఇద్దరు స్త్రీలు ఒకేసారి వారి వారి బిడ్డలకు జన్మనిచ్చారు. కానీ ఒక స్త్రీ బిడ్డ అనారోగ్యం కారణంగా చనిపోయింది. చనిపో మరణించాడు. మరణించిన బిడ్డ తల్లి తన బిడ్డను తీసుకొని వెళ్ళి బాగున్న బిడ్డను తీసుకొని తన బిడ్డ తన బిడ్డను అక్కడ పెట్టింది. తర్వాత రోజు ఆ తల్లి లేచి చూడగా మరణించిన బిడ్డను చూసి ఆ బిడ్డ నాది కాదు అని గ్రహించింది. ఆ ఇద్దరు తల్లులు బ్రతికి ఉన్న బిడ్డ కోసం గొడవ పడ్డాడు. ఆ గొడవ ఆ గొడవ రాజు దగ్గరకు వెళ్ళింది. రా రాజు ఎలా పరిష్కరించారో చూసుకో చూద్దాము. రాజుగా సురేష్, నా- సైనా సైనాధిపతిగా సాగర్, ఇద్దరు బిడ్డ తల్లులుగా అక్షర సాయిష్టి చేయబోతున్నారు.
వారిని welcome.
చప్పట్లతో welcome చెప్దాం.
రాజా, ఈ బిడ్డ నా బిడ్డే. ఆమె అబద్ధం చెప్తుంది. మీరే నాకు న్యాయం చేయండి.
కాదు రాజా, ఆ బిడ్డ నా బిడ్డ. మీరే నాకు న్యాయం చేయండి.
కాదు రాజా, ఈ బిడ్డ నా బిడ్డే.
ఆ బిడ్డ నాది. మీ- ఆ నేను నన్ను మోసం చేసి ఆ బిడ్డని తీసుకొని వెళ్ళిపోయింది. ఆ బిడ్డ నా బిడ్డే.
ఈ బిడ్డ నా బిడ్డే.
నా బిడ్డే.
ఆగండి, రాజుగారు రాజుగారి ముందర ఇలా గొడవ పడకూడదు. నేను మీకు మీ ఇద్దరికి ఒక ప్ర- జ- ప్రశ్న అడుగుతాను, దానికి జవాబు చెప్పండి. పిల్లవాడికి ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉన్నాయో తెలియజెప్పండి.
ఎడమ కాలి ఎడమ కాలి పాదం కింద మరియు కుడి చేయి మీద ఉంది.
ఎడమ కాలి కింద మరియు కుడి చేతి మీద.
మా రాజా, వాళ్ళిద్దరు సరి సమానంగా ప్రశ్న చెప్పారు. మీరే నాకు సెలవు ఇవ్వండి.
ఇప్పుడు నీ కూడా నీ ఖడ్గముతో ఆ బిడ్డని రెండు ముక్కలుగా చేసి సరి సమానంగా పంచు.
చిత్తం మహారాజా.
ఆగండి. ఈ బిడ్డను ఆ, నా బిడ్డ ఎక్కడికున్నా హ్యా- సంతోషంగా ఉండాలా. ఈ బిడ్డను ఈమెకే ఇవ్వండి.
ఆపు ఆపు సైనికుడా, ఈ బిడ్డని ఆ తల్లికి ఇయ్యండి. ఇప్పుడు నేను చెప్తాను. ఎందుకంటే ఆమె నిజమైన తల్లి ఆ? బిడ్డని చనిపో చనిపోకోకుండా కాపాడింది.
బిడ్డని
బిడ్డని ఇచ్చి ఇచ్చి ఇచ్చినాను.
ఇచ్చినాను.
తండ్రి రాజా, నా బిడ్డ చనిపోయిన బాధలో నేను తప్పు చేశాను.
ధన్యవాదాలు.
పన్నించండి.
Thanks మా స్కిట్ చూసినందుకు.